Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇడ్లీ అయితే వేయాలి. ఇడ్లీ అయితే స్టవ్ పైన అయితే పెట్టేశాను. దానికన్నా ముందే చట్నీ కోసం అయితే పల్లీలు, పచ్చిమిరకాయలు అయితే వేయించుకుని తాలింపు కూడా అయితే వేసాను. అందులోనే కొబ్బరి కూడా కట్ చేసి వేసుకున్నాను. చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకొని తాలింపులు అయితే కలిపేశాను. ఇడ్లీ మీద అయితే వేడివేడిగా నెయ్యి అయితే వేసుకొని చట్నీతో మంచిగా ఎంజాయ్ చేసాము. లంచ్లోకి అయితే రైస్, వంకాయ టమాటా కర్రీ అయితే చేశారు అత్తయ్య. నేనైతే ఇంకా మంచిగా ఆమ్లెట్స్ అయితే వేశాను నంచుకోవడానికి. నెయ్యి అయితే కరగబెడుతున్నారు అనమాట. మిక్సీ అయితే పట్టుకున్నారు. ఆమ్లెట్లు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. అలాగే పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి కూడా చేశారు. మంచిగా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఎంజాయ్ చేసి రెడీ అయ్యి ఉషా డిజైనర్స్కి అయితే వచ్చాను. ఉయ్యూరులో ఎక్కడా అని చెప్పి వెతికితే చానాలకి కనబడింది. ఆఫర్స్ అని చెప్పి ఇంక అక్కడికైతే వెళ్ళాము. ఎంతమంది వీళ్ళు ఇన్స్టా పేజ్ ఫాలో అవుతారో కమెంట్ అయితే చేయండి. లాస్ట్లో ఇంటికి వచ్చాక చూపిస్తాను ఏం తీసుకున్నానని చెప్పి. తర్వాత కిడ్స్ వేర్లో పిల్లలకి కూడా డ్రెస్సులు, ఆ రెండు కాటన్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అంతే ఉషా డిజైనర్స్లో. నచ్చితే కనుక like, subscribe to my channel.